నా హృదయపూర్వక నమస్కారాలు. మల్లం సోదరుడు మల్లం రమేష్ గారు ఈ కార్యక్రమం ఉందని ఉందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే గురువు గారికి నా నివాళి అర్పించుకునే ఒక అవకాశం ఇలా దొరికిందని నేను ఈరోజు నా అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేశాను. ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్గా నన్ను ప్రభావితం చేసిన గొంతుల్లో పట్టాభిరామ్ గారి గొంతు. నా చిన్నప్పటి నుంచే నేను రేడియోలో ఆయన వాయిస్ వింటూ ఎదిగిన వాళ్ళ ఎదిగిన వాడిని. ఆ తర్వాత జ్ఞాపకాలు అనే ఒక కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో వారి డాక్యుమెంటరీకి నేను వాయిస్ ఇచ్చాను. ఆ తర్వాత వారితో నాకు ఇంకా కొద్దిగా అనుబంధం పెరిగింది. ఆ సందర్భంగా కలిసి ఒక మాట అన్నారు. ఒక కార్యక్రమంలో పక్క పక్క పక్కన కూర్చున్నాం. ఆయన పక్కన కూర్చోవడమే చాలా గొప్ప విషయంగా భావించేవాళ్ళం. మాకు మిమిక్రీ మా దైవం నేరేళ్ల వేణుమాధవ్ గారు గురువు గారు ఎలాగో మ్యాజిక్లో పర్సనాలిటీ డెవలప్మెంట్లో పట్టాభిరామ్ గారు అలా, అలాగే మైమ్లో పోలాప్రగడ జనార్దన్ రావు గారు, జెన్నీ గారు. అయితే ఆయన పక్కన వాళ్ళందరూ ఉన్నారు. ఆ పక్కన కూర్చొని ఉంటే సార్ నేను వాయిస్ చెప్పానంటే ఆయన అన్నారు, విన్నాను చాలా బాగుంది అన్నారు. ఎంత ఆనందం అనిపించిందో. ఎందుకంటే ఆయన రిలాక్స్ అంటే ఆ వాయిస్లో, అంటే ఒక హిప్నటిస్ట్కి వాయిస్ ఇంపార్టెన్స్ ఎంత ఉంది అన్నది ఆయన వాయిస్లో తెలుసుకోవచ్చు. రిలాక్స్ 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 అని ఆయన అంటుంటే అసలు అక్కడ ఉన్న వ్యక్తి కాదు, మనం కూడా హిప్నటైజ్ అయ్యేంత అద్భుతమైన ఒక చిన్న విషయం చెప్తా లోహిత్ భయ్య. రేడియోలో ఆయన ఉదయ తరంగిణిలో వాయిస్ వింటున్నప్పుడు ఆయన స్పెల్లింగ్స్ గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న చిట్కా చెప్పారు. వచ్చినా రాకపోయినా నేను ఆయన వాయిస్ వినిపించిన ట్రై చేస్తాను. డబ్బింగ్ ఆయన స్మాల్ మిమిక్రీ ఆర్టిస్ట్ కాబట్టి చాలా మందికి స్పెల్లింగ్స్ గుర్తుపెట్టుకోవడంలో చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అటెండెన్స్ అనే స్పెల్లింగ్ని చాలామంది తప్పుగా అంటూ ఉంటారు. దానికి ఒక చిన్న చిట్కా ఉంది, అట్ టెన్ డాన్స్ గుర్తుపెట్టుకోండి. మనం ఆఫీస్కి వెళ్ళే టైము ఎట్ టెన్. ఒకవేళ మనం ఆ టైంకి వెళ్ళలేకపోతే వాళ్ళు అక్కడ కోపంతో చిందులు దొక్కుతారు కాబట్టి, డాన్స్ చేస్తారు కాబట్టి ఎట్ టెన్ డాన్స్ గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా ఇది గుర్తుంటుంది. అలాగే నేను ఆయన వాయిస్కి చాలా అడ్మైర్ అయ్యేవాడిని అండి. యాక్చువల్గా నేను బిబి ప్రశాంత్ గారు ఇక్కడ ఉన్నారు, వారి సతీమణి గారు ఉన్నారు. మేమెందరం ఎన్నో రకాలుగా ఇన్స్పిరేషన్ తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇంకొక విషయం చెప్తాను రమేష్ భయ్య, మిమిక్ అంటే వీళ్ళు లెజెండరీ పర్సనాలిటీస్ ఎలా అంటే ఒక కళని ఎక్స్ప్లోర్ చేసిన వాళ్ళు, దానికి ఒక గొప్ప గ్లోరీ తీసుకొచ్చిన వాళ్ళు. గురువు గారు మిమిక్రీలో ఎలాగో మై మ్యాజిక్లో ఆయన అలాగా. అయితే ఆ రోజుల్లో ఆయన మైమ్ మ్యాజిక్ చేసుకునే వాళ్ళ గురించి కూడా ఒక విషయం చెప్పారు. రేడియో ఇంటర్వ్యూస్ నేను ఆయన ఆయన తప్పకుండా రేడియో ఇంటర్వ్యూస్ ఫాలో అయ్యేవాడిని హైదరాబాద్కి రాకముందు. ఆయన ఒక మాట అన్నారు, ఈ మ్యాజిక్ చేసుకునే వాళ్ళంటే మంత్రాలు తంత్రాలు చేసుకునే వాళ్ళు చేతబడి చేస్తారని చెప్పి మ్యాజిషియన్స్ వెంటబడి కొట్టే రోజుల్లో, అయ్యా మ్యాజిక్ అంటే మంత్రము కాదు తంత్రము కాదు, ఇది కేవలం ఒక కనికట్టు, అబ్రకదాబ్రా అబ్రకదాబ్రా అని మోటివేట్ చేసిన వాళ్ళలో నేను ఉన్నాను. ఇట్లా ఆయన ఎంత ఒక ఆర్ట్ను పైకి తీసుకురావడానికి గురువు గారు మిమిక్రీని ఎట్లయితే ఒక సిలబస్ తయారు చేశారో, ఆ తర్వాత ఎంతమంది కళాకారులు వచ్చారు, ఎంతమంది ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకున్న ఉన్నారు. అసలు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఫస్ట్ ఆయన నుంచే మనం పర్సనాలిటీ స్పీకర్, డెవలప్మెంట్ స్పీకర్ ఎవరంటే ఆయన్నే. ఆ తర్వాత సో మెనీ పీపుల్ కంటిన్యూస్గా వచ్చారు. వీరేంద్రనాథ్ గారు కూడా విజయానికి ఐదు మెట్లు లాంటి ఒక పుస్తకం రాయకముందే he was the great speaker of personality development. సరే, ఇంకా చాలా మంది ఉన్నారు, ఎక్కువసేపు మాట్లాడితే పద్ధతి కాదు. ఈ అవకాశం ఇచ్చిన జీవీఎన్ రాజు గారికి, ఇంతకుముందు వెళ్ళిన గురువు మా వినోద్ బాల గారికి, అందరికీ కూడా, మీ అందరికీ, తమ్ముడు మధుకి, మిగతా మిత్రులందరికీ, నేరెళ్ళ శ్రీనాథ్ గారికి, అన్న రమేష్కి, చంద్రముఖికి, వచ్చిన అందరికీ కూడా, శివాకి, అందరికీ, ప్రతి ఒక్కరికి. అట్లాగే ఆయన ఇన్స్పిరేషన్తో ఈ ఆయన మర్చిపోవద్దు మనం, ఆ పర్సనాలిటీని ఎప్పుడు మర్చిపోవద్దు. ఒక ఆజాన్ బాహుడు ఆయన విగ్రహం నేను చెప్పాలని ఉంది. నా ఈటీవీలో నా వాయిస్లు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అది ఆయన ఆయన నాకు ఇచ్చిన కాంప్లిమెంట్, సార్ మీ పక్కన కూర్చున్నాను ఈరోజు అంటే, no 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 you have very good voice, you deserve it, బ్రహ్మాండమైన వాయిస్ నీది సార్, ఆ ఇన్స్ మీ వాయిస్ కూడా నన్ను చాలా మోటివేట్ చేసింది సార్ అని చెప్పాను. సంతోషం అన్నారు. అయితే చెప్పాలని ఉందిలో కూడా రీసెంట్గా ఇంటర్వ్యూ నేను చూస్తే అందులో ఎన్ని విషయాలు చెప్తున్నారు, అబ్బాబ్బాబ్బా అసలు ఒక్కసారి మళ్ళీ చెప్పాలని ఉంది చూడండి. ఆ నిలువెత్తు వాళ్ళ నాన్నగారు ఆ రోజుల్లో the first engineer of that district అని భావరాజు గారు కూడా ఇదని చెప్పి ఇంతమంది పిల్లలను అందరినీ గ్రాడ్యుయేట్స్ చేసి, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి, అందరు ఉన్నత ఉద్యోగాల్లో, అసలు అలాంటి ఒక ప్రవర, అలాంటి గొప్ప కుటుంబం నుంచి వచ్చిన ఓ మహానుభావుడు ఎంతో మందిని స్ఫూర్తి అయ్యి ఎంతో మందికి వారి జ్ఞానభిక్ష పెట్టారు. కాబట్టి ఈ మన మల్లం రమేష్ భయ్య, మీ అందరి మీద బాధ్యత, వసంత్ భయ్య, మీరందరూ అది మర్చిపోకుండా ఎవ్రీ ఇయర్ గురువు గారికి మనం ఎట్లయితే చేస్తున్నామో అట్లాగా ఒక గ్రేట్ అకేషన్ ఒకటి ఎవ్రీ ఇయర్ ఆయన పేరు మీద ఉండి ఆయన నిరంతరం మన గుండెల్లో ఉండేలా చేయాలని మీ అందరినీ ప్రార్థిస్తూ సెలవు. Thank you.
Book తీసుకోండి. ధన్యవాదాలండి RCM రాజు గారు.